హాయ్ హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, Afghanistan versus South Africa first semifinal మ్యాచ్లో భాగంగా సౌత్ ఆఫ్రికా నైన్ వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి చరిత్రను సృష్టించి చరిత్రను లిఖించి మొట్టమొదటిసారిగా ఓ మూడు ఫార్మాట్ల నుంచి ఫర్ the first time ఫైనల్కి చేరింది. సో ఆఫ్ఘనిస్తాన్ కూడా ఎంతో మెచ్చుకోవాలి, ఎందుకంటే వాళ్ళు ఈ టోర్నమెంట్ చాలా అద్భుతంగా స్టార్ట్ చేసి అన్ఫార్చునేట్లీ వాళ్ళ వైపు ఆ, రాలేదని చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు ఒక స్మాల్ అప్డేట్ ఏంటంటే ఆ, శివమ్ దూబే జింబాబ్వే సిరీస్కి అయితే ఉండబోతున్నాడు. నితీష్ కుమార్ రెడ్డికి ఇంజురీ అయ్యింది. సో తనని శివమ్ దూబేతో భర్తీ చేస్తున్నారు ఆల్రౌండర్స్ లిస్ట్లో. సో ఎందుకంటే ఇప్పటివరకే టీ ట్వంటీ వరల్డ్ కప్లో అంతగా ఆశించిన ప్రదర్శన అయితే చేయలేదు, అంతంత మాత్రం అయితే చేశాడు. స్మాల్ స్మాల్ క్యామియోస్. సో మంచి అవకాశం ఫామ్ని అందిపుచ్చుకోవడానికి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకి వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది సౌత్ ఆఫ్రికా. ఎక్కడ కూడా ఆఫ్ఘనిస్తాన్కి స్టార్స్ అయితే రాలేదు. రెహమానుల్లా గుర్బాజ్ గోల్డెన్ డక్ వెనుదిరిగాడు. ఆ తర్వాత ఇబ్రాహిం జాద్రాన్ టూ రన్స్. అందరూ సింగిల్ డిజిట్ స్కోర్ మాత్రమే చేశారు, కానీ ఎవరు కూడా డబుల్ డిజిట్ స్కోర్ అయితే చేయలేదు. జస్ట్ టెన్ రన్స్ మాత్రమే ఈ మ్యాచ్లో, అంటే ఈ ఆఫ్ఘనిస్తాన్ ఇన్నింగ్స్లో హైలైట్గా చెప్పుకోవచ్చు. అంతే, ఎవరు కూడా కరణ్ జనత్ కానీ రషీద్ ఖాన్ కానీ ఎవరు కూడా ఆకట్టుకోలేదు. వాళ్ళిద్దరు ఎయిట్ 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 రన్స్కి అయితే వెనుదిరగడం అయితే జరిగింది. సో మొత్తంగా వికెట్స్ కనుక సౌత్ ఆఫ్రికా నుంచి షంషీకి మూడు వికెట్లు, మూడు వికెట్లు తీసుకొని ఆరు పరుగులు మాత్రమే ఇవ్వడం జరిగింది త్రీ పాయింట్ ఫైవ్ ఓవర్స్లో. సో లవ్లీ ఫిగర్స్ అని చెప్పుకోవచ్చు షంషీ నుంచి. అదేవిధంగా మార్కో యాన్సన్కి మూడు వికెట్లు, రబాడా అండ్ నోకియాకి తలా రెండు వికెట్లు అయితే రావటం జరిగింది. సో మొత్తంగా లెవెన్ పాయింట్ ఫైవ్ అవర్స్లో ఫిఫ్టీ సిక్స్ రన్స్కి ఆల్అవుట్ అయితే అవ్వడం అయితే జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన సౌత్ ఆఫ్రికాకి చేదు స్టార్టర్ రావడం అయితే జరిగింది. చాలా వరకు అయితే డాట్ బాల్స్ పెట్టారు, డాట్ బాల్ ప్రెషర్ అయితే బిల్డ్ చేశారు, బిల్డ్ చేసినంత వరకు. కానీ డికాక్ని ఫజల్హక్ ఫరూకి అవుట్ చేశాడు ఫైవ్ రన్స్ దగ్గర. స్కోర్ కూడా ఫైవ్ ఉంది అప్పటికి. ఆ తర్వాత వచ్చినటువంటి captain leading from the front అంటారు కదా, సో చివరి వరకు ఉండి రిజా హెండ్రిక్స్తో కలిసి ఫిఫ్టీ సిక్స్ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పి అన్బిటెన్ వీరిద్దరు. సో ఎయిట్ పాయింట్ ఫైవ్ ఓవర్స్లో విజయాన్ని అయితే అందించారు. అయితే సౌత్ ఆఫ్ఘనిస్తాన్ ఇక్కడ టూ మిస్టేక్స్ అయితే చేసింది. ఒకటి క్యాచ్ డ్రాప్ చేయటం అండ్ ఇంకొకటి ఎడ్జ్ తీసుకున్నా కానీ అది బౌలర్ చెప్పినా కానీ వికెట్ కీపర్ మాట విని వెనక్కి తీసుకోవడం జరిగింది. రషీద్ ఖాన్ రివ్యూని రివ్యూకి వెళ్ళాడు ఒకనొక స్టేజ్లో, కానీ దాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది. రీప్లేలో అది ఎడ్జ్ తీసుకున్నట్టయితే మనకి కనబడిందని చెప్పుకోవచ్చు. సో మొత్తంగా ఈ టూ మిస్టేక్స్ కారణంగానే ఓడిపోయిందని చెప్పుకోవచ్చు ఆఫ్ఘనిస్తాన్. కానీ ఆఫ్ఘనిస్తాన్ ఈ ఇంతవరకు రావడం పట్ల నిజంగా అబ్సల్యూట్లీ అప్రిషియేట్, ఎందుకంటే సౌత్ ఆస్ట్రేలియా అండ్ న్యూజిలాండ్ లాంటి టీమ్స్ని ఓడించి అన్ని టీమ్స్కి సంకేతాలు పంపి సెమీఫైనల్స్లోకి అడుగు పెట్టింది కాబట్టి సో నెక్స్ట్ ఫ్యూచర్లో రానున్న టోర్నమెంట్స్లో ఆఫ్ఘనిస్తాన్ టాప్ టీంలో ఒకటిగా నిలుస్తుంది అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇక player of the match award అయితే మార్కో యాన్సన్ని వరించింది. ఓకే ఫ్రెండ్స్, ఇక Aiden Markram twenty three runs చేయగా Reeza Hendricks twenty nine runs అయితే చేశాడు. ఎక్స్ట్రాస్ త్రీ ఎక్స్ట్రాస్ అయితే రావటం జరిగింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.